ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల పట్టాల రద్దుకు జరుగుతున్న ప్రయత్నాల మీద వైసీపీ అధినేత జగన్ రీసెంట్గా ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబును ఉద్దేశించి, మీకు అధికారం ఇచ్చింది పేదల మీద కత్తి కట్టడానిక, వారి సొంత ఇంటి కలని నాశనం చేయడానిక? మీరు పేదలకి ఇచ్చేది ఏదైనా ప్రభుత్వం కానీ వారికి అందుతున్న వాటిని తీసేసే రద్దుల ప్రభుత్వం అని మీరు పేదల వ్యతిరేకతను మరోసారి నిరూపైందని జగన్ వ్యాఖ్యానించారు. పేద అక్క చెల్లెమ్మలకి రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చినటువంటి స్థలాల్ని రద్దు చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? వాళ్ళు ఇల్లు కట్టుకునేలా అండగా నిలబడాల్సింది పోయి మా హయాంలో ఇచ్చిన స్థలాలను లాక్కుంటారా? అక్క చెల్లెమ్మల ఉసులు పోసుకుంటారా? తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అన్నారు. చంద్రబాబు హయాంలో ఇళ్ల పట్టాలు ఇవ్వక, ఇళ్లు కట్టించక పేదలు ఎంతోమంది నిరాశ్రయులుగా మిగిలిపోయారని, కానీ తాము వారి సొంత ఇంటి కలను నిజం చేసేలా పేదలందరికీ ఇళ్లు కార్యక్రమం కింద డెబ్బై ఒక్క వేల ఎకరాల్లో ముప్పై ఒక్క లక్షల పట్టాలని అక్క చెల్లెమ్మలకి ఇచ్చి వారి పేరు మీద రిజిస్టర్ చేసి చేయించామని చెప్పారు. ఇందులో వాటి కొనుగోలుకే దాదాపు పదకొండు కోట్ల పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు చేశామని జగన్ గుర్తు చేశారు. తమ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల విలువ మార్కెటింగ్ రేట్లతో చూస్తే ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల పైమాటేనన్నారు. ఇంటికి సంబంధించినటువంటి ఒక్కో చోట రెండున్నర లక్షల నుంచి పది లక్షల వరకు వాళ్ళ ధర ఉంటుందని మార్కెట్ ధర గురించి చెప్పారు. ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం ధర్నాలు, ఆందోళనలు తమ ఐదేళ్ల కాలంలో కనిపించకపోవడమే తమ చిత్తశుద్ధికే నిదర్శనమన్నారు. మరి చంద్రబాబు, మీరు మీ జీవితకాలంలో ఎప్పుడైనా ఇలాంటి మంచి పని చేశారా? మీరు చేయకపోగా మేము చేపట్టిన కార్యక్రమాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఇప్పుడు అన్నింటినీ నాశనం చేస్తున్నారని జగన్ విమర్శించారు. మా హయాంలో ఇరవై ఒక్క లక్షల ఇళ్ల నిర్మాణానికి శాంక్షన్ చేయించి మొదలు పెట్టడం ద్వారా ఏకంగా పదిహేడు వేల కాలనీలు ఏర్పడ్డాయి. కోవిడ్ లాంటి సంక్షోభం ఎదుర్కొంటూ అనతి కాలంలోనే ఇందులో తొమ్మిది లక్షల పైగా ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఒకేసారి ఏడు లక్షల ఇళ్లను ప్రారంభించి చరిత్ర ఘట్టాన్ని ఆవిష్కరించాం. చంద్రబాబు గారు, మీరు జీవితంలో ఎప్పుడైనా ఇలా చేయగలిగారా? అలా చేయకపోగా ఇప్పుడు మిగిలినటువంటి ఇళ్ల నిర్మాణాన్ని ఎందుకు ఆపేశారు? ఇది పేదల ఆశల్ని ఒమ్ము చేయడం కాదంటారా? తన హయాంలో పేదలకు ఇళ్లు కార్యక్రమం ముందుకు వెళ్ళకూడదని మీరు చేయని పన్నాగం లేదన్నారు. మీ పార్టీ నాయకుల ద్వారా మీరు కోర్టులో కేసులు వేయించారని, అమరావతిలో యాభై వేల పేద అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇస్తే సామాజిక అసమతుల్యతల వల్ల వస్తుందని కోర్టులో వాదించి స్టేలు తేవడమే కాకుండా అధికారంలోకి రాగానే కర్కశంగా వ్యవహరించి ఇచ్చిన ఆ పట్టాలను రద్దు చేసి విజయవాడ, గుంటూరు నగరాల్లో పేదలకి తీరని ద్రోహం చేశానన్నారు. మరి మీరు చేసింది ద్రోహం కాదా? పేద కుటుంబాల మీద మీరు కక్ష తీర్చుకోవట్లేదా అని ప్రశ్నించారు. ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో పేదలకు ఇళ్ల విషయంలో మీ పనితీరు చూస్తున్నానని జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలకు ఇచ్చినటువంటి పిలుపుతో కానీ లేకపోతే ఇళ్ల పట్టాల విషయంలో క్యాడర్ని యాక్టివేట్ చేయడంలో కానీ సక్సెస్ అయ్యారు. మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ ఏదైతే ప్రభుత్వం చేస్తుందో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని, వాటిని అడ్డుకోవడం కోసం విద్యార్థులకి జగన్ పిలుపునిస్తే వెల్లువలా పెను ప్రభంజనంలాగా జనం వచ్చారని వైసీపీ చెప్తుంది. అట్లాగే క్యాడర్ మొత్తం కూడా పేదలకు ఇళ్ల రద్దు విషయంలో కిందకు రావాలని, జనంలో వచ్చి పోరాటం చేయాలని జగన్మోహన్ రెడ్డి పిలుపునివ్వడంతో క్యాడర్ కూడా చాలా స్ట్రాంగ్గా, యాక్టివ్గా ప్రతి రూరల్ ప్రాంతంలో కూడా తమ యొక్క ఉనికిని చాటుకునేలాగా వైసీపీ క్యాడర్ బయటకు వచ్చి పోరాటాలు మొదలెట్టింది.